ఇప్పుడు కొంచెం పొట్ట ఉన్నవారు ఎలా తగ్గించుకోవాలి? పొద్దాక కూర్చుంటారు, ఏముంది ఇంటికాడ ఉంటారు, ఆ నుంచి బయలుదేరతారు, ఆఫీస్కి వెళ్తారు, మళ్ళీ అక్కడ కుర్చీలోనేనండి కూర్చునేది. ఆడ కుర్చీలోనే కూర్చొని మళ్ళీ ఆడ నుంచి ఆఫీసుల పని అయిపోగానే మళ్ళీ బైక్ మీద కూర్చోవటమే, ఆఫీస్కి వెళ్ళి కుర్చీలో కూర్చోవటమే, మళ్ళీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఇంట్లో మంచాల మీద కూర్చోవటమే. మన అవయవాలు కదలతలేదండి. కదలక అది అట్లా బీసుకుపోయినట్టుండి కాళ్ళు పట్టేయటం, పొట్టలేమో లావుగా రావటం, మన గ్యాస్ బండలు వచ్చినట్టు రావటం, ఎదర కొంగలేవు వెనక కొంగలేవు అన్నట్టు అంత ఇబ్బంది ఉంటుందండి. ఎంతోమంది అసలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో. వెనక 70-80 ఏళ్ళు వచ్చే వయసు వాళ్ళు కూడా అసలు ఎంత చక్కగా ముల్లుగారు ఉన్నట్టు ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు చూడకపోయినా ఒక్కళ్ళు కూడా తగులుతున్నారు, నూటికి ఒకళ్ళు కూడా ఉండలేదట సన్నగా. అందరికీ పొట్ట వచ్చి ఇబ్బంది, ఆడవాళ్ళైనా మగవారైనా ఆడవారైనా ఎంత ఇది ఉందండి. వాటి గురించి మనం ఎట్లా అసలు ఎట్లా తగ్గించుకోవాలి, మనం ఏ వ్యాయామం చేయాలి, అసలు ఎట్లా తగ్గుద్ది మనకి అని బాధపడుకోకుండా మన చక్కని ఔషధం అండి. మీరు కాగితం పెన్ను తీసుకొని ఒకసారి కూర్చొని శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విని మళ్ళీ మళ్ళీ రావాలంటే ఈ మాటలు మీకు అందరికీ తెలవు, కొందరికి తెలుస్తాయి పెద్దవారికి. అదే పెద్దవారిలో ఉండరు కదా, ఉద్యోగాలు వచ్చి వేరువేరుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏ అమెరికానో దుబాయ్ ఏదో వేరువేరుగా వెళ్తారు, పెద్దవారు ఇంటి దగ్గర ఉంటారు. వీళ్ళకి తెలీదు ఏంటి మాకు ఇబ్బంది అని మరి అనుకుంటూ ఉంటారు. ఆ బాధపడకుండా నేను ఇప్పుడు చెప్పేది ఔషధం చక్కగా మీరు తయారు చేసుకొని వాడుకున్నారనుకోండి, ఎంత చక్కగా. ఇప్పుడు టయానికి భోజనం కూడా పొద్దుపూట 10ంటికి, సాయంత్రం 7ంటికన్నా తినేసేసి అప్పుడు కాసేపు పోనీ అంత కాదండి మేము పొద్దుపోయేస్తాం ఆఫీస్ నుంచి అనుకున్నప్పుడు కొంచెం భోజనం అయిన తర్వాత అటు ఇటు తిరిగిన తర్వాత అటు పడుకొని పొద్దుపూట చక్కగా మనం మునగాకు తెచ్చుకొని ఎండబెట్టుకొని నీడ ఫ్యాన్ గాలి కింద అది మొత్తం ఇట్లా అనిపితే ఈ రెల్ల రెల్లంతా ఊడిపోద్ది. ఈ ఊడిపోయిన ఆకుని చక్కగా మిక్సీలో పట్టుకొని రోట్లో కానీ నూరి పొడుగు చేసుకొని వాడుతూ ఉంటే చక్కగా రోజు ఒక చెంచా వేసుకొని అర్ధ చెంచా తీసుకోండి ఫస్ట్, తీసుకొని కడుపులో తీసుకుంటూ ఉండండి. ఒక 40 రోజులు వాడండి. దాన్ని బట్టి తెలిసిన తర్వాత 40 రోజులు కాదు 4 సంవత్సరాలు వాడినా మీకు అభ్యంతరమే లేదండి, మీకు తగ్గటం కావాలి. అట్టే కాకోకుండా మళ్ళీ కూర రూపంలో కూడా వండుకోవచ్చండి దీన్ని. చక్కగా ఏ ఆకు ఆ ఆకు తీసేసి ఒక చాట పెట్టుకొని మన తోటకూర ఇగురు ఎలా వేసుకుంటాము అట్టాగే నూనె వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ఉల్లిపాయ తాలింపు గింజలు వేసిన తర్వాత అప్పుడు ఈ మునగాకు కూడా వేసామనుకోండి చక్కని వేపుడు. అసలు రోజు అదే కావాలనుకుంటారు. అసలు దాంట్లో ఇంకా చెప్పాలి అంటే ఆముదం నెయ్యి అదొక పావు కిలో, ఇదొక పావు కిలో ఒక డబ్బాలో వేసుకొని ఆ నూనెతో వంట చేసుకోవాలండి. అది ఎవరు కొంచెం గుండెల్లో ఇబ్బంది ఉన్నవారు, దడగట్ట ఉన్నవారు అది ఆ నూనెతో వంట చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదండి, చక్కగా తగ్గిపోద్ది. అది ఒళ్ళు తగ్గుద్ది, ఈ గుండె దడ అనేది అన్నీ తగ్గుతాయి. ఆ మునగాకు ఈ రెండు రకాల నూనెలతో చేసి వంట చేసుకొని వాడుకుంటే ఎంత చక్కగానే తగ్గిపోద్దండి. అసలు ఆశ్చర్యగా ఇదేంటి ఇట్ట ఇంట్లో ఎంత ఉందా, మనం దగ్గరే ఉంది, మనం చూసుకోలేదు అయ్యో అని మళ్ళీ మీరే అనుకో, మళ్ళీ నాకు వెంటనే ఫోన్ చేసి మీరు అడుగుతున్నమాట. అంత ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు చక్కగా వాడుకొని తగ్గించుకోండి, సుఖపడతారు, బాగుపడతారు. ఎటు పడితే అటు తిరగాలన్నా, వంగాలన్నా, లేవాలన్నా ఒకరితో సహాయం లేకుండా ఇంకా బోడు ఇబ్బందులు ఉంటాయి. ఉండగా ఉండగా చేతులు కూడా అందక అటు అందక ఇటు అందక ఎంతో ఇబ్బంది పడతారండి. దాని గురించి మీరు ఈ రకంగా ఎట్ట తగ్గుద్దా అని ఇబ్బంది పడకుండా, దీంట్లో వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, మనకి చక్కగా తగ్గుద్ది. ఏమన్నా తెలియకపోతే మళ్ళీ ఈ ఛానల్ని అడిగి సంప్రదించండి, చక్కగా మీకు తెలియని ఏమన్నా ఉంటే చెప్తారండి. ధన్యవాదాలు.